హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F Raja YouTube channel అండి. ఈ వీడియోలో ఏపీ పెన్షన్లకు సంబంధించి పెన్షన్ల తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుంటామండి. బిల్లులలో అయితే కదలిక గురించి, అలాగే సాయంత్రంలోపు ఎవరెవరికి ఏ ట్రెజరీ పరిధిలో వాళ్ళకి జమ అవుతాయనే విషయాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా బిల్లులో కదలిక అయితే మొదలైందండి. నిన్న నిన్న అయితే ఒక యాభై శాతం జమ అయ్యాయండి పెన్షన్ల పెన్షన్లకు సంబంధించి పెన్షన్లన్నీ కూడా. అలాగే ఈరోజు ఒక పది నుంచి ఇరవై శాతం బిల్లు గ్రీన్ గ్రీన్ ఛానల్ నుంచి అయితే ఈ కుబేర్ దశకు రావడం జరిగింది. వాటిలో కొన్ని వాటికైతే బిల్లులకి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్ అవ్వడం జరిగిందండి. సో బ్యాచ్ నెంబర్లు అలాట్ అయినవన్నీ కూడా మరి కొద్దిసేపట్లో అయితే ట్రెజరీ జమ అయితే అవుతాయండి. సో ఇవాళ అయితే వాళ్ళందరికీ జమ అవుతూ ఉన్నాయి, అవుతా ఇంకా అవుతాయండి. సో మరి మనం కొన్ని ట్రెజరీ పరిధిలో చూసుకున్నట్లయితే అనకాపల్లి అలాగే తిరువూరు ట్రెజరీ పరిధిలో అయితే బిల్లులు జమ అయినట్టుగా మన కామెంట్ అయితే చేశారండి. అలాగే పది నుంచి ఇరవై శాతం బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయండి. సో అందులో ఒక ఐదు శాతం వరకు జమ కావడం కూడా జరిగింది. స్టిల్ ఇంకా జమ అవుతూనే ఉన్నాయి. సో ఈ రోజు వరకు అయితే ఈ పది నుంచి ఇరవై శాతం వరకు జమ అయితే అయిపోతాయండి. ఇక మిగిలిన ఇరవై నుంచి ముప్పై శాతం బిల్లులన్నీ కూడా వాటికి రేపు ఈరోజు సాయంత్రం లేదా రేపు ఉదయానికి అయితే కదలిక అనేది రాబోతుందండి. సో ఈరోజు సాయంత్రం అయితే కదలిక వచ్చి ఆర్బీఐ ఈ కుబేర్ దశకు చేరుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం కానీ లేదంటే రేపు పొద్దున కానీ జమ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఈ ఈ టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఏవైతే బిల్లులు ఉన్నాయో, బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయో గ్రీన్ ఛానల్ నుంచి అయితే ఆర్బీఐ ఈ కుబేర్కి వచ్చిన బిల్లులన్నీ కూడా జమ అవుతాయండి. సో మిగిలినవి అయితే రేపు ఈరోజు సాయంత్రం లేదా రేపు అయితే కదలిక ఉండబోతుంది. సో తర్వాత వీడియోలో మనమైతే ఆ బిల్లుల కదలిక గురించి, ఏ ట్రెజరీలో జమ అయ్యాయి, అలాగే ఇంకా ఏ ఏ బిల్లు అయితే గ్రీన్ ఛానల్ నుంచి ఈ కుబేర్ దశకు వచ్చాయి అనే వివరాలన్నీ తెలుసుకుందామండి. చూస్తున్నాండి. Thank you for watching this video.